Welcome to B C M ten News.
తరఫున వారికి అపూర్వమైనటువంటి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దయచేసి రెండు ముక్కలు మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈనాటికి కార్యక్రమం టీజీఎన్జే మీడియా మిత్రులకి, జర్నలిస్ట్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నూతనంగా ఎన్నుకోబడ్డ కమిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, పాపం జిల్లా ప్రెసిడెంట్ గారికి లేట్ అవడం వలన కార్యక్రమం లేట్ అయిందన్నారు. దీనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు వాస్తవంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. పెళ్లి మీ జిల్లా ప్రెసిడెంట్ గారు కూడా అదే ఉండొచ్చు. నేను ఏమనుకోవట్లేదు, మిమ్మల్ని కలిసి వెళ్ళాలి, లేట్ అయినా సరే పాల్వంచ నుంచి వేరే వేరే కార్యక్రమాలు చూసుకుని మళ్ళీ మనం అభిమానంగా పిలిచినందుకు వాళ్ళకి వెళ్ళాలనే ఉద్దేశంతో వచ్చాను. మీ కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిగా, జర్నలిస్ట్ అంటే తెలిసిన వ్యక్తిగా, జర్నలిస్ట్ పాత్ర ఏంటో తెలిసిన వ్యక్తిగా, మీ కష్టాలు తెలిసిన వ్యక్తిగా, ముఖ్యంగా మీకు చాలా కష్టాలు ఉన్నాయి. ఈ కష్టాలన్నింటినీ గత ప్రభుత్వం తీర్చుకున్న ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ ఖచ్చితంగా తీర్చాలని ప్రాధేయపడుతున్నాం. వీరు కూడా ఆ రోజు హామీలు ఇచ్చారు. ఒక జర్నలిస్టుకి ఎన్ని కష్టాలు పడతాయో, జర్నలిస్ట్ వల్ల ఉపయోగాలు ఎన్ని ఉన్నాయో, ప్రభుత్వాల్ని నిలబెట్టే శక్తి, ధైర్యం, దమ్ము ధైర్యము, ప్రభుత్వాల్ని ఓడగొట్టే దమ్ము ధైర్యం ఉన్న జర్నలిస్టుల్ని, అదేవిధంగా ఎక్కడ మీడియా అంటే క్షణంలో ప్రజలకి మధ్య వారధిగా, ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఉన్న జర్నలిస్టులకి ఈరోజు ఏదైనా వార్త వచ్చిందంటే క్షణాల్లోనే ప్రజలకి వెళ్ళి మంచి చెడు, ఈరోజు చెడు చేయాలన్న ఒక భయంతో అనేక అత్యాచారాలు కానీ, మానభంగాలు కానీ, అదేవిధంగా దొంగతనాలు కానీ ఈరోజు చేస్తున్న అనేక వాటిని మనం బయటికి తెచ్చి మంచి చెడుని తెలిసే ప్రజలకి తెలిపే దాంట్లో మీ పాత్ర చాలా ఉంది. ఈ పాత్రకి అభినందన చేస్తూ మీ కష్టాలు కూడా ఉన్నాయి. అప్పుడు రెండు వేల ఇరవై రెండులో జరిగిన కరోనా టైంలో కూడా మీరు పనిచేసి ప్రజలను బయటికి రావద్దని ఒక పెద్ద విపత్తు వస్తే రెండు సంవత్సరాలు మనం వెనకబడిపోయిన దాంట్లో కూడా మీరందరూ బయటకు వచ్చి పనిచేసి ప్రజల ప్రాణాలు కాపాడి పరోక్షంగా ప్రత్యక్షంగా ఇండైరెక్ట్ డైరెక్ట్ కూడా ఆ పాత్ర నుండి మీరు కాపాడే దాంట్లో మీరు ముందుండి మీరు కాపాడి ఈ రోజు కూడా ఏ ఆఫీసులో అయినా మీడియాని చూసి భయపడే దాంట్లో మీడియాని మీడియా అంటేనే మనం మీడియా చూస్తుంది మేము తప్పు చేస్తేనే తప్పు చేయకుండా ఈరోజు దాన్ని కాపాడే దాంట్లో ఏదైనా మనం తప్పుని రైట్ని ఈరోజు అదేవిధంగా విపత్తు వస్తే క్షణాలు తెలి ప్రజలకు తెలిపే దాంట్లో మీ పాత్ర చాలా ఉంది. మీరు ప్రజలను కాపాడే దాంట్లో మీ బాధ్యత కూడా ఉంది. ఈరోజు మీ బాధ్యతని నిజంగా మా ఏ వ్యక్తి కూడా మర్చిపోకూడదు. అదేవిధంగా మీకు మనల్ని కాపాడే బాధ్యత ప్రభుత్వాల మధ్య ఉంది. ప్రభుత్వాలకి పాపం చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చాం, మీకు లాంటి కుటుంబాల్లో నేను పుట్టి పెరిగాను. మీ బాధలు తెలుసు, మీ ఫ్యామిలీలకి మీరు తిన్నా తినకున్నా పాపం మీ ఫ్యామిలీ ఎలా ఉందో తెలియకుండా కూడా కష్టపడి వెళ్తున్నారు. ఒక మీడియా అని చెప్పుకోవడానికి తప్ప మీకు కూడా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, పేదరికం వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వీళ్ళని కాపాడవలసిన బాధ్యత అందరి మీద ఉండి మీరు మిమ్మల్ని కాపాడాలి. అన్ని పేపర్లే కాకుండా మీకు అసలు ఏమి ఉండదు పాపం. అయినా కానీ ఇప్పుడు కష్టపడుతున్నారు. ఒక పాపం ఒక పెన్ను కాగితం పట్టుకొని ఎక్కడ తప్పు జరిగితే తప్పును కరికట్టే దాంట్లో ఉన్నారు మీరు. మిమ్మల్ని ముందుకు తీసుకొచ్చిన బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద, ప్రతి ఒక్క వ్యక్తి మీద, ప్రతి ఒక్క నాయకుడి మీద కూడా ఉంది. ఈ నాయకుడు కూడా బాధ్యత తీసుకొని నా వంతుగా మొన్న మొన్న ప్రభుత్వం ఈరోజు నా గురువు అయిన పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మరియు రెవెన్యూ శాఖలో ఉన్నారు. ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా ఆటంకాలు ఉన్నాయని అంటున్నారు ఏజెన్సీ ప్రాంతాల్లో. అయినా కానీ ఈ రోజు కేటాయించే గృహాల్లో మీకు కూడా కేటాయిస్తే బాగుంటుందని మరి నాకు ఆలోచన వచ్చింది. ఖచ్చితంగా మినిస్టర్ గారి దృష్టిలో తీసుకెళ్తాను. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క జర్నలిస్ట్కి ఈరోజు ఏదో ఇల్లు మనం స్థలాలు కేటాయించి ప్రభుత్వం ద్వారా స్థలాలు కేటాయించి ఒకళ్ళు ఏ టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఆ టెక్నికల్ తీసేసి వాళ్ళకు మన కొరకు పాటు చేసే వాళ్ళకు వాళ్ళకి మనం గృహాలు ఇవ్వాలని కూడా నేను హౌసింగ్ మన మినిస్టర్ గారికి ప్రాధేయపడతాను. అదేవిధంగా మీ ద్వారా కూడా ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం. మీకు సహాయ సహకారాలు అందించిన నా వంతు కూడా ఉంటుంది. మీరు మీరు చేసే సేవ ప్రజలకు ఈరోజు ఏదన్నా జరిగితే ఈరోజు క్షణాల్లో తెలిసే దానిలో మీ పాత్ర ఉంటుంది కాబట్టి మీకు అభినందిస్తూ ఈరోజు నూతన కమిటీ ఎన్నుకోబడుతుంది. ఈ నూతన కమిటీకి కూడా మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీరు పాపం లేట్ అయినా మన జిల్లా ప్రెసిడెంట్గా రాలేదు, అయినా నేనే లేట్ అని అనుకున్నాను పాపం. ఈరోజు కార్యక్రమాలు మాకు కూడా ఉన్నాయి. నేను ఏదైతే అన్నానో అది ఖచ్చితంగా మీ కమిటీకి అందజేస్తాను. మీ అందరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ సాయంకాలం నేను మీకు కలుస్తాను. Thank you అందరు thanks చెప్తూ. ఇది డెమోక్రసీలో ప్రతి ఒక్క పేపర్ కానీ మీడియా కానీ ఆన్సర్ చేయవలసిన బాధ్యత ఒక అధికారికి, ఎవరికి ఉద్యోగస్తులు కానీ అధికారికి కానీ రాజకీయ నాయకుడు కానీ ఖచ్చితంగా ఉంటుంది. రాజకీయ నాయకుడు అవసరం చేయవలసిన బాధ్యత దానికి ఆయన ఇలా నన్ను అడిగాడని కేసు పెట్టడం తప్పు. మీ మీద కేసులు పెట్టడం నేను ఖండిస్తున్నాను ఖచ్చితంగా.
పిలవగానే విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గారికి మా యొక్క యూనియన్ తరఫున శుభాభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం సార్. ఇంత బిజీ టైంలో మీరు వచ్చినందుకు, మా మీద మీరు అభిమానం చూపెట్టినందుకు ధన్యవాదాలు సార్. సార్కి శాలువాతో చిన్న సత్కారం చేయాల్సిందిగా సభ్యుల్ని ఆహ్వానిస్తున్నాము.